హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని విజయవాడ దగ్గర అమరావతి ప్రైమ్ లొకేషన్స్లో రెండు లో కాస్ట్ ప్రాపర్టీలు అయితే Saleకి వచ్చాయండి. రెండు కూడా అగ్రికల్చర్ ల్యాండ్స్ అనమాట. ఇది డెబ్బై ఐదు సెంట్లు ఒకటి, డెబ్బై ఐదు సెంట్లు ఒకటి, మొత్తం కూడా మూడు వేల ఆరు వందల ముప్పై గజాల చొప్పున రెండు ప్రాపర్టీలు అండి. ఒక్కొక్కటి ఒక కోటి పదిహేను లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి Saleకి వచ్చాయన్నమాట. సో ఇది అమరావతి వైకుంఠపురం విలేజ్లో Saleకి వచ్చిన ప్రాపర్టీ అనమాట. తుళ్ళూరు నుంచి పెనుమాక అమరావతి మెయిన్ రోడ్ అనమాట ఇది. సో ఈ మెయిన్ రోడ్లో ఉండే ప్రాపర్టీస్ గుంటూరు మెయిన్ సిటీకి బస్ స్టాండ్కి ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. వెలగపూడి సెక్రటరియట్ అంటే మన సచివాలయానికి, కొత్తగా కడుతున్న సచివాలయం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరము, విజయవాడ బస్ స్టాండ్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు, రేట్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి. బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ అమరావతి ఏరియాలో ల్యాండ్ కాస్ట్ కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయండి. ఓకే అండి, thank you.